AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఈరోజు నేను ఒక కథ చెప్తాను. షేక్ అబ్బాస్ చెప్పిన ఒక సంఘటన. ఈ కథ విన్నప్పుడు నేను నిజంగా షాక్ అయ్యాను. కొందరు ఒకే తప్పును మళ్లీ మళ్లీ చేస్తారు, కాని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించరు. ఎందుకు అని తెలుసా? మొదట కథ వినండి. ఒకరోజు షేక్ అబ్బాస్కు ఒక కాల్ వచ్చింది. ఒక యువకుడు చనిపోయాడు, అతని శవానికి గుసుల్ స్నానం చేయించాలని. షేక్ అక్కడికి వెళ్లారు. చనిపోయినవాడు సుమారు ఇరవై ఏళ్ల యువకుడు. తెల్లగా అందమైన రూపం కలవాడు. అతని ముఖం మీద తెల్లని గుడ్డ ఉంచారు. షేక్ గుసుల్ ప్రారంభించారు. మొదట వుజూ చేయడానికి నీళ్లు పోశారు. తరువాత ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినట్లు జమంతి మరియు కర్పూరం ఉపయోగించారు. కాని నీళ్లు పోస్తున్నప్పుడు ఒక వింతైన విషయం జరిగింది. యువకుడి నుదుటి నుండి నల్లని రంగు వ్యాపించింది. ఆ నలుపు క్రమంగా కళ్ళు, ముక్కు, నోరు, గడ్డం అంటూ ముఖమంతా నిండిపోయింది. తెల్లగా ఉన్న ముఖం ఒక్కసారిగా నల్లగా భయంకరమైన రూపంగా మారిపోయింది. షేక్కు భయం వేసింది. ఇప్పటివరకు ఎన్నో శవాలను చూసినా ఇలాంటిది మొదటిసారి. అతను చేతులను పరిశీలించారు. ఇది సిరా లేదా ఏదైనా ఉందా అని. ఏమీ లేదు. ముఖం మాత్రమే నల్లగా మారింది. చెవులు కూడా తెల్లగానే ఉన్నాయి. షేక్ శరీరం వణికింది. కాని అల్లాహతో బలమడిగి గుసల్ పూర్తి చేశారు. శవానికి కఫన్ వేసి కప్పారు. కాని షేక్ అక్కడితో ఆగలేదు. అతను విచారించారు. యువకుడి తండ్రితో, సోదరుడితో, సన్నిహిత స్నేహితుడితో అడిగారు. ఈ యువకుడు ఏం చేసేవాడు? ఎలా జీవించాడు? అందరూ చెప్పారు, మంచివాడు, హృదయం నిండినవాడు, ఎప్పుడూ నవ్వుతూ ఉండేవాడు. కాని షేక్ ఒక నిర్దిష్ట ప్రశ్న అడిగారు. అతని నమాజ్ ఎలా ఉండేది? సరైన సమయంలో నమాజ్ చేసేవాడా? అందరూ ఒకే సమాధానం చెప్పారు. నమాజ్ను వదిలేసేవాడు కాదు, కాని ఎప్పుడూ ఆలస్యంగానే చేసేవాడు. అది అతని అలవాటు. పనిలో లేదా ఇతర బిజీలో మునిగిపోయి నమాజ్ ఆలస్యమయ్యేది. తరువాత ఒకటి లేదా రెండు నమాజ్లను కలిపి చేసేవాడు. తండ్రి మరియు స్నేహితులకు ఇదంతా తెలుసు. మనలో చాలామందికి ఈ అలవాటు ఉంది కదా? బిజీలో నమాజ్ను వాయిదా వేస్తాం, తరువాత కలిపి చేయవచ్చు అని అనుకుంటాం. కాని అల్లాహ్ ఖుర్ఆన్లో చెప్తాడు, నమాజ్ నిర్ణీత సమయంలో చేయాలి. ఫజర్, జుహర్, అసర్, మగ్రిబ్, ఇషా ప్రతి ఒక్కటి దాని సమయంలో ఉంది. పురుషులు మస్జిద్కు వెళ్లడం మంచిది. స్త్రీలు ఇంట్లో సరైన సమయంలో నమాజ్ చేయాలి. నమాజ్ను ఆలస్యం చేయడం చిన్న విషయం కాదు. ఈరోజు ఆలస్యం చేస్తాం, రేపు వదిలేస్తాం, తర్వాత పూర్తిగా ఆపేస్తాం. షైతాన్ మొదట మనల్ని ఆలస్యం చేయమని ప్రయత్నిస్తాడు. ఈ యువకుడి ముఖం నల్లగా మారినప్పుడు షేక్కు అర్థమైంది నమాజ్ యొక్క ప్రాముఖ్యత. నీ ఐదు నిమిషాలను అల్లాహుకు ఇవ్వు. నమాజ్ను సరైన సమయంలో చెయ్యి. అల్లాహ్ నిన్ను కాపాడతాడు. AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.